గారికి సిట్ నోటీసులు దానికి సంబంధించి ఎటువంటి న్యాయపరమైన అవకాశాలను మీరు లీగల్గా ఏం చెప్తారు ఈ నోటీసులకు సంబంధించి?
నిన్న కేసీఆర్ గారికి సిట్ అధికారులు నోటీస్ ఇవ్వడం జరిగింది. వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద విట్నెస్గా పిలవడం జరిగింది. దానికి కేసీఆర్ గారు రిప్లై ఇచ్చారు. వారు మున్సిపల్ ఎన్నికలలో బిజీగా ఉన్నారు, బీఫామ్స్ ఇవ్వాలి తన క్యాండిడేట్స్కి, అండ్ తను ఎర్రవల్లిలో నివసిస్తున్నారు కాబట్టి అక్కడికే ఫ్యూచర్లో నోటీసులు అన్నీ ఇవ్వాలి, అండ్ పోలీసులు ఒకవేళ విచారించాలంటే అక్కడికి రావాలి, అక్కడికి వచ్చి ఎగ్జామినేషన్ చేయాలని చెప్పడం జరిగింది.
అంటే హైదరాబాద్ జ్యూరిస్డిక్షన్లో ఎంక్వైరీ చేసే అంటే విచారించే అవకాశం ఉండదా ఇందులో? అండ్ అబోవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది, వాళ్ళ ఫిజిబిలిటీకి అనుగుణంగా మీరు ఎంక్వైరీ చేయాలని చెప్పి.
పోలీసుల వాళ్ళ నోటీసులో కూడా ఇచ్చారు ఈ అంశాలు.
సో ఒకప్పుడు సిఆర్పిసి చట్టం ప్రకారం సెక్షన్ వన్ సిక్స్టీలో అరవై ఐదు ఏళ్ళు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ పైబడిన వాళ్ళకి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఎగ్జామినేషన్ చేయాలని క్లియర్గా ఉంది. సో ఇప్పుడు దానికి para materia provision one seventy nine of B N S S అదేం చెప్తుందంటే వన్ సెవెంటీ నైన్ సిక్స్టీ ఇయర్స్కి రెడ్యూస్ చేశారు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి. వారు ఎక్కడైతే నివసిస్తారో అక్కడికి వెళ్ళి ఎగ్జామినేషన్ చేయాలి అని చెప్పడం జరిగింది. సో కేసీఆర్ గారు ఎర్రవల్లిలో నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఒకవేళ ఎగ్జామినేషన్ చేయాలంటే ఎర్రవల్లికి వెళ్ళి ఎగ్జామినేషన్ చేయాలి. వారిని హైదరాబాద్ లిమిట్స్లోకి రమ్మనడం అది సిఆర్పిసికే కాంట్రరీ, అలా పిలవడానికి వీల్లేదు.
అంటే నోటీసులు ఇప్పుడు సెకండ్ టైం కూడా ఇస్తారంటున్నారు. సో ఇట్లా కంటిన్యూస్గా నోటీసులు సర్వ్ చేయొచ్చా? ఈ
See I'm once again making clear, S I T కేసులో కేసీఆర్ గారికి నోటీసులు పోలీసు వాళ్ళు ఇవ్వలేరు. దానికి ఒక చట్టబద్ధమైన నిబంధన ఉంది, ఆ నిబంధన ప్రకారం నోటీసులు ఇవ్వాలి. ఒకవేళ వీళ్ళు ఇవన్నీ కంప్లై చేసినా కూడా కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వ ఇవ్వకూడదు, ఇవ్వలేరు. Law doesn't permit to give notice to K C R గారు.
ఎందుకు ఎందుకు అంటే ఏం నిబంధనలు ఉన్నాయి?
దానికి ఒక నిబంధన ఉందంటే నేను చెప్తాను, కానీ ఈ కేసులో కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వలేరు.